ఒక చిన్న గ్రామంలో చిన్ను అనే బుద్ధిమంతమైన పిల్లవాడు ఉండేవాడు. ఒకరోజు అతను తన తాత గదిలో పాత పుస్తకాలు చూస్తుండగా
మెరిసే ఒక మాయాజాల పుస్తకం కనిపించింది. చిన్ను ఆశ్చర్యంతో పుస్తకం తెరిచాడు. అందులో ఇలా రాసి ఉంది:
మంచి పని చేస్తే మాజిక్
జరుగుతుంది. చిన్ను నమ్మలేదు, కానీ పరీక్షించాలని అనుకున్నాడు. మొదట రోజు చిన్ను తన ఫ్రెండ్ లతకి పడిపోయిన పెన్సిల్ తీసి ఇచ్చాడు. అంతే, పుస్తకం మెరసింది. చిన్ను ముందు రంగుల పూలు వచ్చాయి. రెండో రోజు చిన్ను గాయపడిన పక్షికి నీళ్లు పెట్టాడు. పక్షి ఆనందంగా ఎగిరిపోయింది. మూడో రోజు చిన్ను తన అమ్మమ్మకు సహాయం చేశాడు. పుస్తకం మెల్లగా చెప్పింది, నిజమైన మజిక్ నీ హృదయంలోనే ఉంది.
చిన్ను అర్థం చేసుకున్నాడు, మాయాజాలం అంటే జాదు కాదు,
మంచి మనసు అండ్ సహాయం చేయడం.